కెనడా ప్రధాని కార్నీకి ట్రంప్ ఫోన్. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పొరుగుదేశం కెనడాతో సుంకాల పేరుతో కయ్యానికి కాలు దువ్వుతున్నారు. ఈ క్రమంలోనే ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. కెనడా ప్రధాని మార్క్ కార్నీ, ట్రంప్లు ఫోన్లో మాట్లాడుకున్నారు. అమెరికా అధ్యక్షుడే ట్రూత్ సోషల్ వేదికగా ఈ విషయాన్ని వెల్లడించారు. నేను కార్నీతో ఫోన్లో మాట్లాడాను. మా మధ్య మంచి సంభాషణ జరిగింది. చాలా విషయాలపై ఒక అంగీకారానికి వచ్చాం. కెనడా ఎన్నికలు ముగిసిన అనంతరం భేటీ అవుతాం. వాణిజ్యం, రాజకీయం వంటి పలు అంశాలపై చర్చిస్తాం. ఇది ఇరు దేశాలను గొప్పగా ఈ సమావేశం ఇరు దేశాలకు గొప్పగా చేస్తుందని భావిస్తామనేసి ట్రంప్ ఎక్స్ సోషల్ ట్రూత్ వేదికగా వెల్లడించారు. ఈ ఫోన్ కాల్పై కెనడా ప్రధాన కార్యాలయం ఎలాంటి ప్రకటన చేయలేదు. ఏప్రిల్ 28 ఆ దేశంలో ఎన్నికలు జరగనున్నాయి. ట్రంప్ ఇప్పటికే కెనడా దిగుమతులపై సుంకాల మోత మోగిస్తున్నారు. భారీగా టారిఫ్లు విధిస్తున్నారు. ఇటీవల వాహన దిగుమతులు విదేశీ కంపెనీలు వాహన దిగుమతులు చేసుకునే అమెరికాలో 25% సుంకాన్ని ప్రకటించారు. దీనిపై కార్నీ తీవ్రంగా వ్యతిరేకించారు. ట్రంప్ టారిఫ్ ప్రకటన అనంతరం కార్నీ ఎన్నికల ప్రచారాన్ని అర్ధంతరంగా ముగించుకొని కేబినెట్ సభ్యులతో సమావేశమయ్యారు. అమెరికాతో వాణిజ్య యుద్ధంలో అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చలు జరిపారు. ఈ సందర్భంగా అమెరికా సుంకాలు అన్యాయమైనవని, ఈ చర్యతో ఇరు దేశాల మధ్య సంబంధాలు, స్నేహబంధాన్ని ట్రంప్ శాశ్వతంగా మార్చేస్తున్నారని కార్నీ వ్యాఖ్యానించారు. ఆర్థిక వ్యవస్థ బలోపేతం, భద్రత, సైనిక సహకారం విషయంలో అమెరికా, కెనడా మధ్య పాత బంధం నేటితో ముగిసిందనేసి నిన్న కార్న్ వెల్లడించారు. ఈ సుంకాలను ప్రతీకార వాణిజ్య చర్యలతోనే ఎదుర్కొంటామనేసి నిన్న జరిగిన ఎమర్జెన్సీ మీటింగ్లో కార్న్ వెల్లడించారు. ఏప్రిల్ 2 నుంచి అమెరికాకు దిగుమతి అయ్యే వాహనాలపై 25% సుంకం అమల్లోకి వస్తాయని ట్రంప్ ప్రకటించారు. ఈ నిర్ణయం కెనడా ఆటో పరిశ్రమకు పెద్ద ఎదురుదెబ్బని విశ్లేషకులు భావిస్తున్నారు. దాదాపు 5 లక్షల మంది ఉద్యోగులపై ఇది ప్రతికూల ప్రభావం పడే అవకాశం ఉందనేసి అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అమెరికాలోకి దిగుమతి అయ్యే విదేశీ వాహనాలపై 25% సుంకం విధించిన సంగతి తెలిసిందే. అయితే ఈ ఈ ట్యాక్స్ ఇండైరెక్ట్గా కెనడాకు 5 లక్షల మంది ఉద్యోగులపై ఇది ప్రతికూల ప్రభావం పడుతుందనేసి కెనడా అధికారులు అంచనా వేస్తున్నారు.